మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, 2026 సంవత్సరం ఓవరాల్గా కన్యా రాశి వారి పరిస్థితి చూస్తే ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు, దైవారాధన చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జనవరి 2026 నుంచి డిసెంబరు 2026 వరకు కూడా ఈ 12 నెలల కాలం పాటు కూడా ఆంగ్లమానం అంటారు. పాత రోజుల్లో అలానే అంటారు. అయితే ఉగాది నుంచి ఉగాది వరకు చెప్పడం అనేది ప్రామాణికం. అయితే ఇవి కూడా తెలుసుకోవటంలో తప్పు లేదు. ఇది కాదు అని చెప్పడానికి వీల్లేదు, ఆన్సర్ లేదు. తెలుసుకోవటంలో తప్పేమీ ఉండదు అక్కడ. ఎందుకంటే గ్రహాల యొక్క పొజిషన్ ఆశ్రమం ప్రకారంగా, ఖగోళ శాస్త్రం ప్రకారంగా మారుతుంది కాబట్టి ప్రతి నెలలో కూడా అతి పెద్ద గ్రహాలైన రాహుకేతులు, గురువు, శని ఎలా ఉన్నాడో అని తెలుసుకోవటంలో తప్పేమీ లేదు లైఫ్లో. అయితే ఈ రాశి వాళ్ళ, కన్యా రాశి వాళ్ళకి ఏమిటంటే అనుకున్న పనులు చేయాలనే ఆతృత అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. విజయాన్ని సాధించే అవకాశాలు కూడా ఉంటాయి కన్యా రాశి వాళ్ళకి. కానీ కొంత బెరకుగా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే లోపలికి ప్రజెంటేషన్ ఇవ్వటంలో ఫెయిల్ అవుతుంటారు. అంటే మనసులో ఆలోచనలు బ్రహ్మాండంగా అద్భుతంగా ఉంటాయి, ప్రజెంటేషన్ ఇవ్వటంలో కొంతమంది ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఒక 10 మందిలో 6 ఫెయిల్ అవుతుంటారు. కానీ మళ్ళీ మంచి నాలెడ్జ్ పరులు, నాలెడ్జ్ ఉంటారు, అన్నీ ఉంటాయి. కానీ మనసులో భావన అనేది ప్రజెంటేషన్ చేయలేకపోతారు. విషయాలన్నీ తెలుసున్నా కూడా ప్రజెంటేషన్ చేయటం కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకి ఎంత సబ్జెక్ట్ ఉన్నా ప్రపంచంలో చెప్పటం కూడా ఇంపార్టెంట్. ఇక్కడ పాత రోజులు వేరు, కొత్త రోజులు వేరు. పాత రోజుల్లో సబ్జెక్ట్ ఉంది అంటే కొంతమంది పాపులేషన్ ఉంటారు కాబట్టి వాళ్ళు గుర్తింపు రికగ్నైజ్ చేస్తారు. ఇప్పుడు అలా కాదుగా, కొన్ని కోట్ల మంది అయ్యారు. ఆ కోట్ల మందికి ఏంటి, మనం ప్రజెంటేషన్ చేస్తేనే ఆ కోట్ల మందికి మనకు తెలుస్తుంది ఇతను నాలెడ్జ్ పర్సన్ అని. ఇలాంటి చాలా ఇంపార్టెంట్. వివాహపరంగా కొంత ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి వీళ్ళు, సంతానపరంగా కానీ, అలానే ఎవరితోనో మాట్లాడేటప్పుడు కానీ అభిప్రాయ భేదాలు రాకుండా లౌక్యంగా ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. లౌక్యం తక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఆ లౌకికాన్ని ప్రదర్శించడం చాలా ఇంపార్టెంట్. అది కొంతమందికే, 10లో 6గురికే, నలుగురికి దీనికంటే రివర్స్లో ఉంటారు. ఇది ప్రేక్షకులు గమనించాలి. ఎందుకంటే మన వాళ్ళు చెప్పంగానే కామెంట్కి రెడీగా ఉంటారు కదా, అందువల్ల ముందుగానే వాళ్ళకి ఇంటిచ్చేస్తున్నా. అలాగా ఏ విధంగా ఉండబోతుందో మనం చూసేటట్లయితే రాహుకేతువులు డిసెంబర్ 7వ తారీఖున మారుతారు 2026. ఎలా మారుతారు అంటే డిసెంబరు 7వ తారీఖున కుంభరాశి 6వ తారీఖు వరకు కుంభరాశి వరకు ఉంటారు. 6వ తారీఖు వరకు కూడా కుంభరాశిలో రాహు ఉంటే కన్యారాశి యొక్క ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే షష్టమంలో రాహు యొక్క ఫలితం చాలా మంచిది. అంటే ధనధాన్య వృద్ధి కలుగుతుంది, విదేశాలకు వెళ్ళటం, తర్వాత వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటారు. నూతన వ్యాపార రంగంలో విశేషమైన కృషి చేస్తారు. నిష్ణాతులతోటి కలిసే అవకాశాలు ప్రధానంగా ఉంటుంది. అలానే విదేశాల్లో కూడా కొన్ని పెట్టుబడులు పెట్టడం ఒకటి, కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు, ధనధాన్య వృద్ధి కలుగుతుందని అర్థం. అంటే గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు మాత్రమే ఇది. అయితే గోచారరీత్యా చెప్పబడే ఫలితాల్లో 6వ స్థానం రాహు యొక్క ఫలితం అనేది చాలా మంచిదే. శనివత్ రాహు అంటారు. అంటే రాహు అయినా శని అయినా 6వ స్థానంలో ఉంటే ధనధాన్య వృద్ధి కలుగుతుంది అనేది ఆన్సర్ ఇక్కడ. ఇది ఒక ఫార్ములా లాంటిది అనుకోండి. అంటే డెవలప్మెంట్ అవుతారు, వృద్ధి చెందుతారు, అన్ని రంగాల అభివృద్ధి సాధించే అవకాశం ఉంటుంది. వ్యాపార విస్తరణ జరిగే అవకాశం, వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, వివాహాలు జరిగే అవకాశాలు ఉంటాయని అర్థం. మరి రాహు డిసెంబర్ 7 నుంచి 5వ స్థానంలో వస్తే స్థానచలనం జరుగుతుందని అర్థం. ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు, ప్రమోషన్లు వస్తాయని అర్థం. ఇల్లు మారచ్చు, వ్యాపారం మార్చచ్చు, వ్యాపార విస్తరణ చేయొచ్చు, ప్రమోషన్లు జరిగే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి దానివల్ల పెద్ద నష్టం జరిగే అవకాశం లేదు. కానీ సంతానపరంగా కొంత ఆందోళన చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎప్పటి నుంచి? డిసెంబర్ 7 నుంచి పంచమ స్థానంలో సంతానం వాళ్ళ డెవలప్మెంట్ ఎలాగా, వాళ్ళ ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళ యొక్క పెళ్ళిళ్ళు ఏమిటని పేరెంట్స్ ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైన కాలం, విద్యార్థులకు ఏం ప్రాబ్లం ఏం లేదు. కానీ పేరెంట్స్కి రాహు వల్ల ఏముందంటే పంచమ స్థానం రాహు వస్తే డిసెంబర్ 7 నుంచి సంతానపరంగా ఇబ్బందులు కలిగే సూచనలు ఉంటాయి. అంటే వాళ్ళు ఏదో చేస్తారని కాదు, వాళ్ళ ఆలోచనలు ఎక్కువ పెరుగుతాయని అర్థం. అది గుర్తుపెట్టుకోవాలి. మరి కేతు యొక్క ప్రభావం ఏంటి? కేతు వచ్చేటప్పటికల్లా ప్రజెంట్ వచ్చేటప్పుడు డిసెంబర్ 6వ తారీఖు వరకు కూడా సింహరాశిలో ఉన్న తర్వాత కర్కాటక రాశిలోకి వెనక్కి వెళ్ళిపోతాడు, రెట్రోగ్రేడ్ వక్రస్థితిలో ఉంటాడు. ఈ డిసెంబర్ 6 నుంచి, డిసెంబర్ 7 నుంచి కేతు వెనక్కి వెళ్ళటం వల్ల, కర్కాటక రాశిలో వెనక్కి వెళ్ళటం వల్ల బాగుంటుంది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంది? డిసెంబర్ 6 వరకు ఎలా ఉండబోతుంది కేతు యొక్క ఫలితం అంటే కొంత వివాదాలు, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్స్ వాటిల్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆర్గ్యుమెంట్స్, గొడవలు జరగకుండా చూసుకోవాలి, కోర్టు సమస్యలు రాకుండా చూసుకోవాలి. మళ్ళీ డిసెంబర్ 6 నుంచి ఇవన్నీ సమస్య పోతాయి, ఇవన్నీ కూడా క్లియరెన్స్ అయిపోయి మళ్ళీ వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, ఇళ్ళు కొనుగోలు చేయటం. అంటే డిసెంబర్ మాసంలో ఉన్న చివరి లాస్ట్ 23 డేస్, అప్పుడు దాదాపు రమారమి 24 డేస్, డిసెంబర్ 31 ఉంటుంది కాబట్టి ఆ టైం అనేది బాగుంటుంది. అంటే ఇళ్ళు కొనుగోలు చేయటం, రైతులకి అనుకూలంగా ఉండటం, కెమికల్ కంపెనీ వాళ్ళకి కానీ మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళ వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. పిత్రార్జితం కూడా కలిసి రావటం, కోర్టు సమస్యల పరిష్కారం జరిగే అవకాశాలు, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలకు తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. సో రాహుకేతు యొక్క రిజల్ట్స్ ఇది. తర్వాత శని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది? శని జూలై 25 దగ్గర నుంచి మనకి డిసెంబర్ 10వ తారీఖు వరకు వక్రస్థితిలో ఉంటాడు మీన రాశిలోనే. దానివల్ల యొక్క ఫలితాల్లో వీళ్ళకి అనుకూలమైన ఫలితం ఉంటుంది. అంటే ధనధాన్య వృద్ధి కలుగుతుంది, డెవలప్మెంట్స్ ఉంటారు. వక్రస్థితి అంటే ఏమిటంటే వెనక్కి వెళ్ళటం అని అర్థం. అంటే ప్రేక్షకులందరూ కూడా వక్రస్థితి అంటే ఏమిటి అని అర్థం కాబట్టి చాలామందికి కూడా రెండు గ్రహాలు అనేవి అంతరిక్షంలో తిరుగుతూ ఉండగా ఒక గ్రహము యొక్క వేగాన్ని తగ్గడాన్నే భూమి మీద చూసే వాళ్ళకి వెనక్కి వెళ్తుందని అర్థం. అది వెనక్కి వెళ్ళటల్లా దాని యొక్క వేగం తగ్గుతుంది అంతే, దాని యొక్క స్పీడ్ తగ్గుతుంది. అది గమనించాలి వీళ్ళు. అయితే శని యొక్క ప్రభావం వల్ల లాభాలు కలగటం ఒకటి, విదేశాలకు వెళ్ళటం ఒకటి, ధనధాన్య వృద్ధి, డెవలప్మెంట్స్ బాగా ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే టోటల్గా వీళ్ళకి డెవలప్మెంట్ బాగుంటుందని చెప్పుకోవచ్చు. నిజం చెప్పాలంటే డెవలప్మెంట్ పరంగా ప్రాబ్లం అనేది లేదు. ఏంటంటే కొద్దిగా డబ్బులు మటుకు ఒక 30% డబ్బులు ఖర్చు అవుతాయి వీళ్ళకి. అంటే ఆస్తులు కొనుగోలు చేస్తారు. అంటే ఒక 10 రూపాయలు సంపాదిస్తే 7 రూపాయలు దాచుకుంటారు, 4 రూపాయలు ఖర్చు అయ్యే సూచనలు ఉంటాయి. అంటే ఓవరాల్గా వాళ్ళకి 65% బాగుందని అర్థం. నిజం చెప్పాలంటే 65% చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే శని యొక్క ప్రభావం బాగుంది. అలానే గురువు యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే జూన్ 2వ తారీఖు నుంచి సహజంగా కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు అక్టోబర్ 30 వరకు, 31 వరకు. 31 తర్వాత సింహరాశిలో అతిచారంలో ఉంటారు. కర్కాటక రాశిలో ఉండంగా లాభంలో ఉండంగా బాగుంటుంది. ఎప్పటి వరకు? జూన్ 2 దగ్గర నుంచి అక్టోబర్ 31 వరకు గురుబలం బాగా ఎక్కువ ఉంటుంది. అక్టోబర్ 31 నుంచి గురుబలం తగ్గుతుంది. అక్టోబర్ 31 నుంచి కొంత డబ్బులు ఖర్చు చేసే సూచనలు ఉంటాయి. డబ్బులు ఖర్చు అంటే ఆస్తులు కొనుగోలు చేస్తారు, ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు. జూన్ 2 దగ్గర నుంచి అక్టోబర్ 31 వరకు కూడా చాలా బాగుంటుంది. అంటే గురుబలం అనేది బాగానే ఉంది, మిశ్రమైన ఫలితాలు ఎక్కువ వస్తాయి. ఒక 30% మాత్రమే ఖర్చు చేస్తారు, కానీ 70% దాచుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళకి 65% నుంచి 70% వరకు చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు.
గురుగారు, కన్యారాశి వాళ్ళు విశేషంగా ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది ఈ సంవత్సరం అంతా కూడా?
కన్యారాశి వాళ్ళు ముఖ్యంగా కొన్ని పరిహారాలు చేసుకోవాలి. పరిహారంలో అమ్మవారి యొక్క ఆరాధన చేయటంతో పాటు చక్కగా గణపతి యొక్క ఆరాధన, కేతువుకు సంబంధించిన ప్రీతికరమైన ధాన్యం ఉలవలు దానం చేయటం ఒకటి. ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణం చాలా ఇంపార్టెంట్. అంటే విష్ణు ఆలయాలను సందర్శన చేయటం, అమ్మవారి యొక్క ఆలయాల్లో సందర్శన చేయటం చాలా మంచిది. దానివల్ల వాళ్ళకి ఉన్నదానికంటే కూడా మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క ఆరాధన వల్ల మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం అనేది ఇంకా మెరుగుపడాలంటే శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటాయి.
ఓవరాల్గా ఈ 2026 కన్యారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.